ఈరోజు ఉతికిన బట్టలు మొత్తం ఒక లోడు, 60 శాలతీలు ఒక లోడు, మళ్ళీ మొన్న ఒక 20 శాలతీలు గంజి సరిపోలేదని ఆపిన అవి. ఈ పంచ చూడు గాలికి వెళ్ళిపోయేటట్టు ఎండేసిర్రు మా వాళ్ళు. గట్టిగా గాలి తగిలితే కింద పడిద్ది, దొరకను కూడా దొరకదు మళ్ళీ. అన్నీ బ్లూ షైనింగ్ వేసిన బట్టలే. ఇవి గంజి పెట్టలేదు, వీటికి గంజి పట్టదు. ఇవి కూడా అంతే, గంజి పెట్టలేదు, వీటికి గంజి రాదు. ఇవన్నీ పంజాబీ డ్రెస్సులు. ఇది ఒక చీర రోలింగ్. ఇవన్నీ పాయింట్లు ఇస్త్రీ చేసినాయి. ఇవన్నీ పంజాబీ డ్రెస్సులు అన్నా కదా. ఇది ఒక చీర. చొక్కాలన్నీ ఇస్త్రీ చేసి ఇట్లా ఎండకు పెడతాం. పాయింట్లు కూడా అంతే, ఇస్త్రీ చేసి ఎండకు పెడితే ఏమన్నా పచ్చిగా ఉన్నా కానీ ఎండితే స్టిఫ్నెస్ ఉంటాయి.